ఈరోజు దెందులూరు ఎమ్మెల్యే శ్రీ కొఠారు అబ్బాయి చౌదరి పెదపాడు మండలంలోని 12 గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అబ్బాయి చౌదరి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు సొంత ఇంటి కల నెరవేర్చాలన్నదే జగనన్న ఆశయం. మీ అందరి గురించి ఆలోచించే గొప్ప నాయకుడు మన జగనన్న. పెదపాడు మండలంలోని సుమారు 90 ఎకరాల్లో ఇల్లు ఇస్తున్నాం. మొదటి విడతలో 3082 మందికి లబ్ధి చేకూర్చాము. మిగతా వారికి కూడా మేలు చేస్తాం. డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, పేదలందరికీ ఇల్లు, ఇలా ఒకటేంటి జగనన్న చేసిన ప్రతి మేలును అర్థం చేసుకోండి. జగనన్న పాలనలో పెదపాడు రోడ్లు బాగుపడ్డాయి, మన జీవితాలు కూడా మెరుగయ్యాయి. జగనన్న వెంట నడుద్దాం, దెందులూరులో మరింత అభివృద్ధి సాధిద్దామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే పెదపాడులో 11 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన 0.5 MLD micro ఫిల్టర్ను ప్రారంభించారు.
ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నారు. మీరు అందరూ మీరు టీవీలో చూస్తున్నారు. మరి ప్రతిపక్ష నాయకులు కూడా మన మధ్యకి మన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జయహో బీసీ సదస్సు, జయహో బీసీ సదస్సు అని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా ఏర్పాటు చేసిన ఆ వేదిక మీద నుండి ఉపన్యాసం చేసిన పెద్దల ఉపన్యాసాలు మీరు కూడా వినే ఉంటారు. 50 సంవత్సరాలకే బీసీ కలిగినటువంటి 50 సంవత్సరాలు వచ్చిన ప్రతి వాళ్ళకి 4000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రీతమ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి చేత మీరు ఇస్తున్నామంటే వర్ధిల్లాలి అబ్బయ్య చౌదరి నాయకత్వం, వర్ధిల్లాలి అబ్బయ్య చౌదరి నాయకత్వం. ధన్యవాదాలు.
Thank you.
ఉద్యోగస్తుడికి ప్రతి నెల ఏ విధంగా జీతం వచ్చి వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయో ఉద్యోగస్తుల కుటుంబాలు ఈ పేద అంటే రాష్ట్ర చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా తీసుకురాలేనటువంటి నిధులు తీసుకొచ్చి మనందరినీ అభివృద్ధి చేసి మనల్ని అడుక్కోవాల్సిన పరిస్థితులు ఆయన అయితే లేడు. ఆయన ఉంచుకోవాల్సిన పరిస్థితిలో మనకుంది. ఆయన మనం ఇక్కడే ఉండేటట్టు, ఆయన రేపొద్దున మంత్రి అయ్యేటట్టు, ఆయన మంత్రిగా మళ్ళీ ఇదే వేదిక మీద ఇక్కడే, ఎందుకంటే అక్కినేని శేఖర్ ఏ కార్యక్రమం చేసినా బాగా చేస్తాడు, ఆలూరికి అన్ని తెచ్చేసుకుంటూ ఉంటాడు, పక్కన ఊర్లకి రానియకుండా. ఆ అక్కినేని శేఖర్ ఆధ్వర్యంలోనే ఇక్కడే మళ్ళీ మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా మనం 2024 సంవత్సరం మనం చక్కగా వేసవకాలంలో ఓట్లేసి.
అందరికీ నమస్కారం తల్లి. బాగున్నారు అందరూ? నాకు కూడా ఆకలేస్తుంది, చాలా టైం అయింది. శేఖరన్ అడిగితే పైన భోజనం పెట్టాను అన్నాడు. తొందరగా మాట్లాడేసి భోజనం చేసి వెళ్దాం అనుకుంటూ ఉన్నా. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు మన గ్రామం రావటం. అది కూడా ఎంతో ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఎంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకే ఒక కల, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారికి ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి సహాయం చేయాలనేటిది జగనన్న కల. ఆ కళ నెరవేర్చడానికి ముఖ్యమంత్రి గారు దాదాపుగా 30 లక్షల మంది పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం, ఒక బహుత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా పేదలందరికీ ఇల్లు అనేటువంటి స్కీమ్ ద్వారా అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇల్లు కట్టించాలనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
దాదాపుగా మన మండలంలో 3082 మందికి అక్క చెల్లెమ్మలకు మొదట విడతలో ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. కానీ జగనన్న ఆ స్థలాలు ఇవ్వాల్సినప్పుడు ఒకటే అంటూ ఉండేవారు, ఎవరికైతే మనం స్థలం ఇస్తున్నామో ఆ స్థలము వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళన్నా అని చెప్పి మా అందరితో చెప్పేవారు. ఎందుకన్నా మనం స్థలం ఇస్తున్నాం కదా అంటే, అలా కాదు నాన్న, వాళ్ళకి స్థలం ఇచ్చినప్పుడు ఆ ప్రతి అక్క ప్రతి చెల్లికి కూడా ఆ స్థలాన్ని ఏదన్నా అవసరమైతే బ్యాంకులో రుణం తీసుకునేటట్టు వాళ్ళకి అవకాశం కల్పించాలి. వాళ్ళ పిల్లల చదువు నిమిత్తమో లేకపోతే వాళ్ళ పిల్లల పెళ్లి నిమిత్తమో ఏదో అవసరం ఎప్పుడు వస్తుందో ఎవరికి మానవ జీవితంలో తెలియదు, వాళ్ళకి అది ఇవ్వాలి అనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. కానీ మొదటిసారి మీకు మొన్న పట్టాలు ఇచ్చాము కదా, నేను ఇల్లు కూడా కట్టుకున్నాను కదా, మళ్ళీ ఈ పట్టాలు ఏంటి అనుకుంటున్నారు కొంతమంది, అవునా కదా? అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి పట్టా మీకు ఇద్దామంటే కోర్టులకు వెళ్ళటం జరిగింది. తెలుగు ప్రతిపక్షాలు కోర్టులకు వెళ్ళటంతో అసలు ఇళ్ల స్థలాలు ఇవ్వటమే ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఇది కోర్టులో మనం ఫైట్ చేద్దాం, మీరందరూ లోకల్గా ఫైట్ చేయండి, మీరందరూ లాయర్లను పెట్టండి, ఫైట్ చేయండి, ఈ లోపల డీనమూనా పట్టా ఇద్దాం, ఇల్లు మంజూరు చేద్దాం, సో ఆ స్థలం వాళ్ళకి చెందుద్ది, రిజిస్ట్రేషన్ మనకి కోర్టుల నుంచి క్లియర్ అయ్యాక ఇద్దాం అని చెప్పి ఆ రోజు డీ నమూనా పట్టా ఇచ్చి మీకు హౌసింగ్ శాంక్షన్ ఇచ్చి మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఈ పెదపాడు మండలంలో దాదాపుగా 90 ఎకరాలు, ఏదో ఎకరమో 2 ఎకరాలు కాదో తల్లి, 91 ఎకరాలు మొదటి విడతగా సేకరించి ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వ భూమి లేని చోట భూమిని కొన్నాం, 40 ఎకరాల దాకా కొనుక్కున్నాం రైతుల దగ్గర నుంచి. దాదాపుగా 20 కోట్ల రూపాయలు ఖర్చు అయింది పొలాన్ని కొనటానికి ఒకదానికే. అయినప్పటికీ కూడా ఆ రోజు అదంతా కొని మొదట విడతగా 3082 మందికి ఇచ్చాం. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు మీ గ్రామాల్లో. మా చాలామంది అక్క చెల్లెమ్మలు నన్ను అడిగారు ఇంటింటికి వచ్చినప్పుడు, ఇంకా భూమి కొనడానికి కూడా పెట్టాం, దానికి కూడా భూమి కొని ఇస్తాం. కానీ ఈరోజు మొన్న మీకు ఇచ్చినటువంటి పట్టాకి ఇప్పుడు సరే పట్టా ఇవ్వండి. ఇప్పుడు ఈ పట్టా తల్లి మీ పేరు మీద మీరు ఏదైనా పొలం కొనుక్కుంటేనో ఒక స్థలం కొనుక్కుంటేనో ఏలూరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకుని వస్తారు. ఈ విధమైనటువంటి పట్టా అక్కడిస్తారు, రిజిస్ట్రేషన్ పట్టా. ఇలా మీ ఫోటోలు పెట్టి మీ వేలు ముద్రలు వేయించి అన్నీ చేసి మీకు పట్టా ఇస్తారు. ఇలా పట్టా చేయించుకోవాలంటే ఒక చిన్న స్థలానికి 50,000 ఖర్చు అవుతుంది.
ఈ ఒక్కటి మీ స్థలాన్ని, ఈ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఏలూరు వెళ్ళి మీకు మీరే అంటే 50,000 ఖర్చు అవుతుంది. మేము జగన్ అని అడిగాం ఆ రోజు, అన్న టీమీన మొన్న పట్టా ఇచ్చాం, ఈరోజు మీరు అన్నట్టు ఇళ్ళ శాంక్షన్ ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అంటున్నారు, మళ్ళీ 50,000 ఖర్చు పెట్టాలి కదన్నా అంటే అది కూడా మనమే పెడదాం, ఆ అక్క చెల్లెమ్మల దగ్గర ఎక్కడుంటాయి ఆ 50,000 వాళ్ళు ఇంటికి పట్టుకుంటుంటారు అని ఆ 50,000 కూడా నేనే కడతాను, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిద్దామని. వీళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళటం కాదు, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ని కూడా ఆలూరులోకే తీసుకురండి, వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకురండి, వాళ్ళ గ్రామంలో సచివాలయం దగ్గరికి తీసుకురండి అంటే మన ఎంఆర్ఓ గారి రెవెన్యూ సిబ్బంది కానీ, సచివాలయ సిబ్బంది కానీ, మన నాయకులందరూ కానీ అంతా గ్రామంలోకే తీసుకొచ్చి ఈరోజు మీకు పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా మనం 3000 మందికి ఇస్తే ఇప్పటికీ 1300 మందికి రిజిస్ట్రేషన్స్ అయినాయి. 1300, ఎందుకంటే ఇది ఒక్కొక్కటి చాలా సమయం పడుతుంది తల్లి. ఒక రిజిస్ట్రేషన్ చేయాలంటే ఏలూరెల్లో ఒక రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే 2-3 రోజులు తిరగాలి ఒక రిజిస్ట్రేషన్ అక్కడ అవ్వాలంటే. అలాంటిది ఈరోజు మన ఇంటి దగ్గరికే వచ్చి రిజిస్ట్రేషన్ చేసి మీకు పట్టా ఇచ్చేటువంటి కార్యక్రమం. అంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒకటే చెప్తూ ఉన్నాం, కొంచెం ఆలస్యమై ఉండొచ్చు, ఈరోజు అన్ని గ్రామాల నుంచి ఇక్కడికి రమ్మన్నాం. కానీ మీరు రోజు నిన్న ఒక అమ్మ నాకు చెప్తా ఉంది, ఏమనంటే నా దగ్గరికి పట్టా తీసుకోవడానికి వచ్చి ఏడుపు వచ్చేస్తుంది. ఏంటి తల్లి అంటే, అన్న నా జీవితంలో నా పేరు మీద ఒక ఏది రిజిస్ట్రేషన్ చేసలేదన్నా, మా ఆయన కూలి పని చేసుకుంటాడు, మా నాన్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, మా కుటుంబంలో ఎవ్వరికీ కూడా అసలు మా పేరు మీద ఒక సెంటు భూమి కూడా ఎక్కడా లేదు. ఈరోజు జగనన్న నా పేరు మీద రిజిస్టర్ చేసి నాకు అప్పుడు స్థలం ఇస్తే చిన్న ఇల్లు కట్టుకున్నా, ఈరోజు మళ్ళీ నాకు రిజిస్టర్ చేసి నా పేరుని ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెట్టి నా ఫోటోలు పెట్టి ఇలా 50,000 ఖరీదు చేసి ఈ పట్టా ఇస్తున్నామంటే, ఎందుకంటే నేను ఆ ఊరు వచ్చి 25 ఏళ్ళు అయిందా, నేను వచ్చి 25 ఏళ్ళ నుంచి అద్దింట్లోనే ఉన్నాం, మేము కూలి పని చేసుకుని కట్టుకుంటూ ఉన్నాం, నువ్వు స్థలం ఇచ్చావు అనుకున్నాం, ఈరోజు మళ్ళీ మాకు మా జీవితాల్లో జగనన్న వెలుగు నింపాడన్నా అని చెప్పి ఈ పట్టా తీసుకుంటూ ఏడుస్తూ చెప్పిందమ్మ. అంటే దీనికి నిజంగానే ఎంతోమంది ఈరోజు నేను గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు పెదపాడులో చెప్పారు, గతంలో ఏ ఊర్లో అప్పని వీళ్ళు ఏ ఊరు వెళ్ళినా ఇందాక మాస్టర్ గారు చెప్తూ ఉన్నారు, పెదపాడులో కొత్తూరు గ్రామంలో 82లో స్థలాలు కొని ఇచ్చాం, అప్పటి నుంచి ఇవ్వలేదన్నా అని. అది నిజమే తల్లి. ఈరోజు ఎప్పుడూ కూడా ఎన్నో అనేక ప్రభుత్వాలు వచ్చాయి. ఎప్పుడూ ఒక సెంటు భూమి కొని ఇద్దామనేటువంటి ఆలోచన ఏ ప్రభుత్వము చేయలే. ఇప్పుడు కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇదే విధంగా ఆలోచించారు. ఎందుకంటే మీ గురించి ఆలోచించే, మన గురించి ఆలోచించేటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ పట్టా చక్కగా ఇంటికి తీసుకెళ్ళాక మంచి బీరువాలో పెట్టి ఓ పాయసం పరమన్నం వండుకుని, అంటే వాళ్ళు నేను మీ ఇంటికి రాను కాబట్టి మీరే వండుకుని మీరు తిని ఆ స్వీట్ తింటూ జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, మన నాయకుల్ని ఆశీర్వదించండి అని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నాను. 2 నిమిషాలు చెప్తాను. ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని అందరూ కూడా చెప్పడం జరిగింది. మీరే ఆలోచించండి. డ్వాక్రా రుణమాఫీ అని చెప్పారు గతంలో చంద్రబాబు నాయుడు గారు. 3 సెంట్ల స్థలం ఇస్తానన్నారు. ఇదే దెందులూరు నియోజకవర్గం వచ్చి నేను అధికారంలోకి రాగానే 3 సెంట్లు స్థలం పేదవారికి ఇస్తాను అన్నాడు. బ్యాంకుల్లో బంగారాలు తెచ్చి మీ ఇంట్లో పెట్టేస్తాను అన్నాడు. అన్నాడా లేదా తల్లి? మీ డ్వాక్రా రుణమాఫీ చేస్తాను అన్నాడు. రైతులందరూ ఉంటే వాళ్ళ వైపు తిరిగి ఒక గ్రీన్ కలర్ కండవ ఇలాంటిది వేసుకుని ఒక నాగలి కూడా పట్టుకున్న రోజు మీ రుణమాఫీ, రైతు రుణమాఫీ చేసేస్తాను అన్నారు. 12 గ్యాస్ బండ్లు ఇస్తానన్నాడు అక్కడ ఒక అమ్మాయి ఇస్తే ప్రతి సంవత్సరం. ఇచ్చారా తల్లి? ఇచ్చారా తల్లి? 3 సెంట్ల స్థలం ఇచ్చారా మనకి? 3 నామాలు పెట్టారు. ఇచ్చారా తల్లి? ఇవ్వలేదు. అదే ఈ ప్రభుత్వంలో మీకు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని జగన్ అన్న చెప్పారు. అది కూడా నాకు బాగా గుర్తు. మన దెందులూరులో నడుస్తుంటేనే మన డ్వాక్రా సీఏలు కొంతమంది వచ్చి ఏ గ్రేడ్లో ఉన్నటువంటి మా గ్రూపులు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయన్నా మాకు డ్వాక్రా రుణమాఫీ చేయండి అని మన శ్రీపురం నుంచి మాదేపల్లి వెళ్తుంటే జగన్ అన్నని అడిగారు. తప్పకుండా మీకు న్యాయం చేస్తారన్నారు. ముందుకెళ్ళంగానే అనౌన్స్ చేశారు. రుణమాఫీ చేశారా లేదా తల్లి? రుణమాఫీ వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి. డ్వాక్రా రుణమాఫీ. అమ్మఒడి వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి. అమ్మఒడి మా ఎంపీటీసీ గారు రావట్లేదు, వస్తుందా లేదా తల్లి? ఎందుకు ఒకసారిగా మా అమ్మ ముజ్జుకుపోతుంది, ఎందుకు ఒకసారిగా అన్నాను? వస్తే డబ్బులు ఉండే ఇంట్లో చెప్పదు, ఇంకేం లేదు అంటుండండి. కాబట్టి ఈరోజు అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఏదన్నా ధైర్యంగా ఇలా వచ్చి గతంలో ఆయన చెప్పింది మీకు వచ్చిందా అని అడిగే పరిస్థితి ఉందా? గత ప్రభుత్వాల్లో లేదు. ఈరోజు ధైర్యంగా మీ పెదపాటిలో మీటింగ్ పెట్టి స్టేజ్ మీద ఉండి అమ్మ మీకు అందిందా లేదా అని అడుగుతున్నాం. 98% ఇచ్చాం. ఎక్కడన్నా 1-2% వాళ్ళ ఇంట్లో కారు ఉండో, 300 యూనిట్లు దాటో, లేకపోతే ఏదైనా రేషన్ కార్డు ప్రాబ్లం వాళ్ళ ఇంట్లో ఉంటే తప్ప వాళ్ళ ఇంటి మీద పసుపు జెండా ఉన్నా, వాళ్ళ ఇంటి మీద జనసేన జెండా ఉన్నా, వాళ్ళ ఇంటి మీద బీజేపీ జెండా ఉన్నా, ఏ జెండా ఉన్నా కూడా మనం బటన్ నొక్కడం ఆపామా తల్లి? ఆపామా? లేదు కదా. అందరికీ వేశాం. జగన్ ఎన్నిసార్లు బటన్ నొక్కాడు తల్లి? నీకు 4 సార్లు. అంటే అమ్మకి చేయూత డబ్బులు 4 సార్లు వేశారు కాబట్టి అమ్మకి 4 సార్లు, మొత్తంగా 125 సార్లు పైచిలుగా నొక్కాడు తల్లి. 125 సార్లు నొక్కాడు. ఒకసారి చేయూతని, ఒకసారి అమ్మఒడని, ఒకసారి డ్వాక్రా రుణమాఫీ అని, ఒకసారి రైతు రుణమాఫీ అని, రైతు భరోసా అని, ఒకసారి చిన్నారులకి బడికి ఇవ్వాలని, అన్నీ కూడా ఈరోజు ప్రతిసారి అన్న బటన్ నొక్కుతూ ఉన్నాడు. మనమేం చేయాలి? మనమేం చేయాలి తల్లి ఇప్పుడు? అమ్మా ఎక్కడ నొక్కాలి తల్లి? ఫ్యాను చేయొత్తండి అందరూ. పైన ఉండాలి, ఇంట్లో ఉండాలి. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలి, మన ఇంట్లో ఉండాలి. సైకిల్ ఎక్కడ ఉండాలి? గ్లాస్ అట్టగో మన దగ్గర లేదు, ఉందా మన దగ్గర? ప్రభుత్వం మీద నాకు మా అన్న చెప్పాడు, మళ్ళీ నేను కూడా ఒకసారి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి గారు వెనకమాల మాలాగా సైనికులు, ఒక జగనన్న సైనికులు, ఇటు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మన షర్మిలమ్మని తీసుకెళ్లి ఢిల్లీ వాళ్ళు మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ, మోడీ గారు బీజేపీ కలుస్తూ ఉన్నారు, కమ్యూనిస్టులు కలుస్తూ ఉన్నారు, సిపిఐ సిపిఎం. ఇంకా అవకాశం ఇస్తే పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ని కూడా కలుపుకునేటట్టున్నారు. ఇంకా అవకాశం ఇస్తే ఇటు తమిళనాడులో కలుపుకున్నారు. అంటే ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక పార్టీ ఇటేపు ఉంటే ఇటేపు ఎంతమంది ఎందుకు కలుస్తున్నారు తల్లి? అది మా అమ్మ చెప్పింది, ఓడిపోతారని భయం వేసి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఒకడే, వాళ్ళ రమాల సైనికులు మేము 175 మందే. కానీ జగనన్న ఒకటే చెప్తూ ఉంటాడు, నేను నమ్మింది ఆ దేవుణ్ణి, మా అక్క చెల్లెమ్మల్ని, వాళ్ళనే నేను నమ్ముతూ ఉన్నా, వాళ్ళకి నేను మంచి చేశా, వాళ్ళు నా వెనకమాలు ఉన్నారు, అటేపు ఎంతమంది తోడేళ్ళు కలిసినా నాకు ఏ ఇబ్బంది లేదు అని జగనన్న చెప్తున్నాడు. ఎవరిని జగనన్న నమ్ముకుంది? మా అక్క చెల్లెమ్మల్ని నమ్ముకున్నాను అంటూ ఉన్నారు. ఆయన మాట నిలబెడతారా మరి? ఆయన నమ్మకాన్ని నిలబెడతారా తల్లి? నిలబెట్టాలంటే ఏం చేయాలి? మనం వేయాలి. మీ అందరికీ ఇళ్ళ స్థలాలు వచ్చాయి. మీ ఊరు కూడా, మీ పుట్టింటికి కూడా ఫోన్ చేయండి.
వేరే ఇళ్ళకి కూడా ఫోన్ చేయండి, అక్కడ కూడా బటన్ నొక్కించాలి. మీరు ప్రతి ఒక్కళ్ళు 10 మందితో బటన్ నొక్కించాలి. నొక్కిస్తారా? నొక్కిస్తారా లేదా తల్లి? నువ్వు మీ పిల్లలందరితో బటన్ నొక్కించాలి తల్లి, నొక్కిస్తావా? అందరూ కూడా ఆలోచించండి. ఇంత మంచి చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని వదులుకుంటే ఇంకెవ్వరూ బటన్ నొక్కరు, ఎవ్వరూ మన అకౌంట్లో డబ్బు లేరు. అంత ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికే వీళ్ళు చేయలేదు, ఈరోజు మేము వచ్చి చేస్తామంటే ఏముంది అని అసలు చేయటమే మానేస్తారు తల్లి. బటన్ నొక్కు ఆగిపోద్ది, సెల్లుల్లో టిక్ టిక్లు ఆగిపోతాయి, బ్యాంక్ అకౌంట్ మెల్లిగా ఖాళీ అవుద్ది. మనకేం కావాలి? జగనన్న బటన్ నొక్కుతూ ఉండాలి, అవునా కాదా? కాబట్టి జగనన్న బటన్ నొక్కుతూ ఉండాలి, మన ఫ్యాన్ తిరుగుతూ ఉండాలి. కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఏదో నేను చెప్పాననో మా నాయకులు చెప్పారనో కాదు కాదు, మీ మనస్సాక్షిని మీరు అడగండి, మంచి చేసిందా లేదా జగనన్న ప్రభుత్వం. ఈరోజు మన చుట్టుపక్కల గ్రామాలు చూస్తే ఇందాక చెప్తున్నట్టు పెదపాడు పెరికి రోడ్డు 55 కోట్లతో మనమే చేపిస్తూ ఉన్నాం. పెదపాడు సచివాలయ రోడ్డు చేపిస్తూ ఉన్నాం, అయిపోయింది, ఇంకా సెంటర్ ఒకటే ఉంది, దాన్ని కూడా ఈ 2-3 వారాల్లో పూర్తి చేస్తారు. అదేవిధంగా నాయుడుగూడెం నుంచి గుడిపాడు మీదుగా ఆ రోడ్డు చేపిస్తూ ఉన్నాం, చేపించాం, అయిపోయింది. అన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం, ఇక మధ్యలో ముక్కలు మిగిలిన ఇది రికార్డింగ్ అవ్వగానే అది కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. శాశ్వత పరిష్కారం ఇస్తున్నాం. డబుల్ రోడ్ రాబోతుంది ఇక్కడి నుంచి పెదపాడు నుంచి పెరికేడు వసంతవాడ వరకు కూడా. కాబట్టి మన స్కూల్స్ అభివృద్ధి చెందాయి, సచివాలయాలు వచ్చాయి, వాలంటీర్లు వచ్చారు, సచివాలయ సిబ్బంది వచ్చారు, చక్కగా మా నాయకులు అలాగే నవ్వుతూ ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా ఆశీర్వదించాలని, ఇది ఒక గొప్ప కార్యక్రమం ఈ రోజని జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇస్తున్నటువంటి ఈ పట్ట ఇంకొకటి చేశాం తల్లి. ఒక స్థలం ఇచ్చాక గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం 2 సంవత్సరాల్లోనే ఇల్లు కట్టుకోవాలి. అది జగనన్నకి చెప్పినప్పుడు 2 సంవత్సరాల్లో ఎలా కట్టుకుంటారన్నా, వాళ్ళకి కష్టాలు ఉంటాయి, అప్పుడప్పుడు ఇబ్బందులు ఉంటాయి, కాబట్టి దాన్ని మార్చేద్దామని చెప్పి అసెంబ్లీలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో తీర్మానం చేయించి మా అందరితో సంతకాలు పెట్టించి 6 సంవత్సరాలకు మార్పిచ్చేసాడు. మీకు ఇచ్చిన స్థలంలో 10 సంవత్సరాలన్నా, 6 అన్నప్పుడు 10 చేద్దామన్నాం, 10 చేసేసారంట. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్తూ ఉన్నారు 10 సంవత్సరాల లోపల ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవచ్చు తల్లి. అర్థమైందా? ఎప్పుడైనా 10 సంవత్సరాల లోపల అంటే చక్కగా మన మనవాళ్ళకి మనవరాళ్ళకి కూడా ఇవ్వచ్చు, అవునా లేదు? కాబట్టి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ రోజు పట్టాలు తీసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఆలస్యమైన ఇంత ఓపిక ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై జగన్.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.